ఏం పేరండి మీ పేరు?
పవన్.
పవన్. ఈ పత్తికి ఆల్రెడీ మీరు ఒకసారి స్ప్రే చేశారండి, ఇది
చేశాను.
చేశారా? అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకెళ్తారు మళ్ళీ?
మళ్ళీ ఐదు ఎకరాలు తీసుకున్నా. అప్పుడు ఒక ఐదు ఎకరాలు కొట్టిన.
ఫస్ట్ ఐదు ఎకరాలు కొట్టారు, రిజల్ట్ బాగుందని చెప్పేసి
బాగుంది, అందుకు మళ్ళీ వచ్చిన. రిజల్ట్ బాగుందని మళ్ళీ వచ్చిన.
మళ్ళీ వచ్చిన. ఏ ఊరు మీది?
అది ఇక్కడ ఇల్లందుకు వెళ్ళి నైన్త్ నెల నైన్త్ నెల రోళ్ళపాడు.
నైన్త్ బెల్ రోలపాడా? ఓకే. అంతకుముందు కొట్టారు మీరు ఆల్రెడీ.
కొట్టాను.
ఏమేమి పోయినాయి దానికి? దానికి ఏమేమి పోయినాయి అప్పుడు? ఏమేమి పోయినాయి అన్న?
తెల్లదోమ, పచ్చదోమ, అవి కొన్ని పురుగులు, అవి మొత్తం దోమలు మొత్తం పోయినాయి.
జీడ జీడ పురుగు అన్నీ పోయినాయి.
పోయినాయి.
అది పోబట్టి మళ్ళీ మీరు ఫస్ట్ ఫోర్డు కొట్టారు. ఫోర్డు కొట్టిన తర్వాత రెండో ఫస్ట్ ఇది కొట్టారు మీరు, ఫోర్డు కొట్టారు.
అవును, అవునన్నా.
ఫోర్డు కొట్టిన తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు సురక్ష ఆల్రెడీ ఒకసారి చూసుకున్నారు.
ఇది కొడతాను చూసుకున్నాను.
ఫస్ట్ ఏం చేశారంటే మీరు ఇది ఇది కొట్టుకున్నారు ఎకరానికి, బాగుంది రిజల్ట్ అని చెప్పేసి మళ్ళీ ఐదు ఎకరాలు కొట్టారు. మళ్ళీ సురక్ష కూడా తీసుకుపోయి కొట్టుకున్నారు, అది కూడా బాగుంది రిజల్ట్ బాగుందని రెండోసారి వచ్చి కొడుతున్నారు, అంతే కదా?
అవును, అంతే.
ఓకే, రెండు రకాలు కొడుతున్నారు. మొత్తం ఎన్ని ఎకరాలు పట్టబోతున్నారు? ఐదు ఎకరాలు పట్టబోతున్నారా?
ఐదు ఎకరాలు.